హాయ్ అండి, ఈరోజు మనం క్యాప్సికం టమాటా చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామా. ఇది ఇడ్లీలోకి కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుందండి. మూడు క్యాప్సికమ్లకి ఆరు టమాటా పళ్ళను తీసుకోవాలి. పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, కొత్తిమీరను తీసుకోవాలి. పచ్చెనపప్పు ముందుగా స్టవ్ ఆన్ చేసి పచ్చెనపప్పును దోరగా వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలండి. అవి వేయించుకున్న దాన్ని పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా నూనె పోసి క్యాప్సికమ్ ముక్కలను, టమాటా ముక్కలను కొద్దిగా ఉప్పు వేసి బాగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత అందులో కొద్దిగా చింతపండును, కొత్తిమీరను వేసి బాగా మగ్గించుకొని మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆపేయాలండి. ఇది చల్లారినంత వరకు ఉంచిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. అంతేనండి. దీనికి తిరిగి పోపు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలాగే వాడుతామండి. ఇది చాలా బాగుంటుంది. ఇడ్లీలు కానీ దోశలు కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తినలేని వాళ్ళు కూడా తింటారండి.